హాయ్ ఫ్రెండ్స్, మన హిందూ సంప్రదాయం ప్రకారం అరిష్టాలు పూజలు చేసుకోవాలంటే ఇంట్లో అరిష్టాలు జరిగినప్పుడు పూజలు చేసుకుంటారు కదా. ఈ విధంగా అయితే కల్లం వేసుకుంటారు. ముందుగా ఆవు పేడతో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆవు పేడలతో కల్లం వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఆ పంతులు ఇక్కడ బొమ్మలు అనేది వేయడం జరుగుతుందండి. అరిష్టం జరిగినప్పుడు ఏది వేయాలి, ఏ బొమ్మ వేయాలి, ఏ బొమ్మ వేయకూడదని ఆయనే తెలుసు కదండి, ఆయన వేసుకుంటారు. ఆయన వేసుకున్న తర్వాత మనం చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వేసుకుంటున్నారు కదా చూడండి. పసుపు సోడిపిండితో వేస్తారండి. ఇది పసుపు సోడిపిండి, ఈ కలర్ ఉన్నాయి కదండి, అవి పసుపు సోడిపిండితో వేస్తారండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కొబ్బరికాయలు, కొబ్బరి ఆకులు అన్నీ వేసుకుంటే పువ్వులు, పలహారాలు, 116 పువ్వులు, అలా 106 పువ్వు, 116 పువ్వులు అలా విధంగా వేసుకుంటారండి. ఇక్కడ పళ్ళు పళ్ళాలు అన్నీ వేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, గిరిజన ప్రాంతంలో ఇప్పటికీ మూడు ఆచారాలు, మూడు నమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి కదండి. ఆయన అరిష్టం జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ ఆచారం అనేది గిరిజన ప్రాంతంలో ఖచ్చితంగా చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గుడ్లు, పాలు, అన్ని మందులు అన్నీ తెచ్చుకుంటారు. ఆయన పంతులు తెచ్చుకున్న తర్వాత అన్నీ ఆయన ప్రిపేర్ చేసుకొని ఇక్కడ ప్రొవైడ్ అని చేస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఉన్నాయి మన మూడు ఆచారాలు. పాలు ఇలా ఈ విధంగా మేకపాలు అండి, అది ఆ విధంగా జల్లుతారు అక్కడ. అంటే మనకు వాటికి ఏటేటి కావాలో, తొండాలు కానీ అన్నీ ఏటేటి కావాలో అవే పెట్టుకుంటారండి. ఇక్కడ అరిసెలు పోవాలంటే తొండ ఖచ్చితంగా ఉండాలండి. దొరకని ఏదైతే పెట్టరు. మా గిరిజన ప్రాంతాల్లో ఖచ్చితంగా ఎలక తొండ అనేది పెడతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ గురుగారు ఆయన మంత్రం చదివి ఈ విధంగా ప్రతి ఒక్క తలలో ఆ ఎగ్ అంటే గుడ్లును కొబ్బరికాయ తల మీద పెడతారండి. అలా అలా పెట్టుకుంటూ అందరిని పెట్టుకుంటారు ఫ్రెండ్స్. పెట్టుకొని అలాగ వెళ్తారు, లైన్గా వరుసగా వెళ్తారు చూడండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా జరుగుతుందండి. అది పూజల్ని బట్టి పురస్కారాలని బట్టి ఉంటాయండి. ఏ పూజకి ఏం చేయాలనేది చేస్తారంట ఇవి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తారు. అంతా మా ఫ్యామిలీ అండి ఇది. ఈ విధంగా అయితే పండగ అయితే పూజలను చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంటుందండి ఇలాగ చేసుకోవడం బట్టి ఫ్రెండ్స్. చూడండి.
ବିଦ୍ୟାରମ୍ଭಂ ଗିରିଶମିଷିଧି ଭୌତ୍ମେ ସଦା ଗୁରୁ ବ୍ରହ୍ମା ଗୁରୁ ବିଷ୍ଣୁ ଗୁରୁ ଦେବ ମହେଶ୍ୱର ଗୁରୁ ସାକ୍ଷାତ ପରମ ବ୍ରହ୍ମ ଶ୍ରୀ ଗୁରୁବେ ନମଃ। ଅନନ୍ତର ମଜରାୟ ପାତେ ନମ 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 ନମ।
మన గిరిజన
ଓମ୍ ଜୟ ଜୟ ଗଣନାଥ ଗୌରୀ ନନ୍ଦନ ଜୟ ଜୟ ଲମ୍ବୋଦର ଗଜେନ୍ଦ୍ର ବଦନ ଜୟ ଜୟ ଗଣପତି ଗର୍ଭକନ୍ତ ଧାରୀ ଜୟ ଦୀର୍ଘ ବାସୁ ଦଲଡ଼ ଜୟ ଜୟ ମୁସିକା ବାମନ ବିଦାଧର ଜୟ ଜୟ ସୁନ୍ଦର ମତି ଗଣେଶ ଜୟ ଜୟ ବାହାରି କପିଲା ଦିଦାନ୍ତ ଜୟ ଜୟ ସୁର ସଦା ଶିବ ସୁତ।
ఇక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్
ମହାକା ଭଜ ଗଜ ବିଘଟ ବିଘ୍ନ ନାଶନ ସଙ୍କଟ ମୋଚନ କଡ଼କ ଦରକତ ଶହେ ଶ୍ରୀ ଚନ୍ଦନ ସକଳ ଦେବତାଙ୍କର ଅଗ୍ରଦ ଭଞ୍ଜନ ଗରବ ଗଞ୍ଜନ ସାଧୁ ଜନ ପ୍ରିୟ ଯଥା କଣକ ବଦଳ କରି ଦେବତା।
మన గిరిజన సాంప్రదాయం ప్రకారం ఇప్పటికీ
ଗଣ୍ଡ ତଲେ ନିରନ୍ତର ମକରନ୍ଦ ଭୟ ସୁନ୍ଦର ଜଗ ବେଦା କନ୍ଦେ ସେବା ପାଏ।
చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ పెట్టుకుంటారు ఇక్కడ. పువ్వులు కానీ చెప్పిన కదా, అన్నీ పెట్టుకొని అనేక విధాలుగా మన పూజలు పురస్కారాలు చేసుకుంటారు.
ఇవి చిన్న అరిష్టాలు జరిగినప్పుడు కానీ, లేదంటే ఒక పెళ్లి కావచ్చు కానీ, ఒక ఫంక్షన్లో కానీ, ఒక మెచ్యూర్ ఫంక్షన్ కానీ, ఇవంతా ఈ విధంగా మనకు అన్ని పూలు పలారాలన్నీ పెట్టి మన సాంప్రదాయ ప్రకారం ఈ విధంగా చేసుకుంటారండి. చూడండి, ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకుంటారు. వెలిగించుకొని ఈ విధంగా మన పూజల పురస్కారాలను జరుపుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఈ ఫ్యామిలీ అంతా ఇక్కడ కూర్చొని అన్ని విధాలుగా ఆరోగ్యంగా బాగుండాలి, అరిష్టాలు జరిగినప్పుడు మళ్ళీ జరగకూడదు అరిష్టాలు అని ముందుగానే ఈ పూజ చేసుకుంటారు ఫ్రెండ్స్. మీ ఏరియాలో అయితే ఈ విధంగా చేసుకుంటారో తెలియదు. మా ఏరియా గిరిజన ప్రాంతంలో ఈ విధంగా ఇటువంటి సాంప్రదాయ ప్రకారం ఖచ్చితంగా మేము చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇటువంటి పూజలు అయితే ప్రతి ఒక్కరు చేసుకుంటారు. చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే అన్ని చేసుకున్న తర్వాత ఆరతి పెడతారు. ఆరతి పెడతారు ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా చిన్న చిన్న ఒమ్ములు వేయాలి. ఆరతి పెట్టిన తర్వాత ఇక్కడ వరకు చివరి అనమాట. చివరి దశకు వస్తాం మేము. ఇక్కడ పెట్టిన తర్వాత కొబ్బరికాయలు కొట్టి అన్ని చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా ఒక తొండ అనేది పెడతారు ఫ్రెండ్స్. చూడండి, అది వేసిన తర్వాత తొండ పెడతారు. తొండ పెట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకు జరుగుతుంటాయి. తొండ పెట్టి అక్కడ వదిలేశారు కదండి, చూడండి, ఆ దీపం పెట్టి ఇదిగో ఇప్పుడు పళ్ళు పళ్ళలో కోసి ఈ విధంగా పూజ అనేది ముగించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి కార్యక్రమం ఏరియాలో జరుగుతాయో లేదో తెలియదు. ఈ వీడియో చూడకుండా వెళ్ళిపోకండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చూసి వెళ్ళిపోతే మనకు చేయలేం ఫ్రెండ్స్.